సినిమా ఇండస్ట్రీలో నిన్న ఫిష్ వెంకట్ గారు చనిపోయిన తర్వాత సో ఆయన్ని ఇండస్ట్రీ పట్టించుకోవటం లేదు. ఆయనకి లాస్ట్ 5-6 మంత్స్ నుంచి కూడా ఆయనకి ఆరోగ్యం బాగలేదని చెప్పేసి సోషల్ మీడియా మొత్తం కూడా ఆయన ఫోటోలు వీడియోలు వైరల్ అయినప్పటికీ కూడా ఆయనకు వైద్య ఖర్చులు కూడా ఎవరు కూడా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు ఇవ్వలేదు అనేటువంటి ఒక ట్రోలింగ్ జరుగుతూ ఉంది. సో ఏమంటే మీరేమంటారు దాని మీద?
సార్, సినిమా రంగంలో ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగి అవసాన దశలో డబ్బులు లేక లేక అనేక కష్టాల పాలై చనిపోయింది ఫిష్ వెంకట్ గారే కాదండి, అలనాటి సావిత్రి గారి దగ్గర నుంచి కాంతారావు గారి దగ్గర నుంచి అనేక మంది చనిపోయారు సార్. ఇది ఒక ఫిష్ వెంకట్ గారికే కాదు, అనేక మంది. వీళ్ళందరినీ చూసి మనం అంటే ఈ సినిమా ఇండస్ట్రీకి వద్దాం అనుకున్న వాళ్ళు కానీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కానీ నేర్చుకోవాల్సింది ఏంటంటే, మొట్టమొదట మాకు సాయం చేయండి అనే దానికంటే మాకు 4 వేషాలు ఇవ్వండి, 4 రూపాయలు వస్తాయి, 4 రూపాయల్లో 2 రూపాయలు ఖర్చు పెట్టుకుంటాం, 2 రూపాయలు ఏదో వెనకేసుకుంటాం, రేపు పొద్దున మా భవిష్యత్తు గురించి దాచుకుంటాం అనే విధంగా ఉండాలి తప్పించి సాయం చేయడం అనేది ఎవరికి సాధ్యం కాదండి. ఏదో 2-3 కుటుంబాలు చేస్తున్నాయి, ఒక 5-6 కుటుంబాలు చేస్తున్నాయి, మిగిలిన వాళ్ళు ఎవరు చేయట్లే. ఆ 5-6 కుటుంబాలే లేదా పవన్ కళ్యాణ్ గారు లేదా చిరంజీవి గారు లేదా మహేష్ బాబు గారు, ఎవరు ఎగ్జాంపుల్ పేరు చెప్తున్నా, మళ్ళీ మిగిలిన వాళ్ళు మేము చేయట్లేదు అన్నది సార్. వాళ్ళే చేయాలంటే ఎంతగా సాధ్యం అవుతుందండి? ఏదో ఒకరు చేయగలరు, ఇద్దరు చేయగలరు, 10 మందికి చేయగలరు. అంతేగాని సాయాల మీద బతుకుతాము, మా పేషెంట్లు బతికిస్తామంటే ఇంచుమించు ఫిష్ వెంకట్ గారిది 70 లక్షలు బడ్జెట్, 70 లక్షలు ఎవరు సాయం చేయగలరు చెప్పండి? అట్లాగే తెలంగాణ గవర్నమెంట్ మీకు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయ్యే ఆపరేషన్ ఖర్చు అంతా మేము పెట్టుకుంటామని అన్నారు. ఆ కిడ్నీ డోనర్ లేనప్పుడు తెలంగాణ గవర్నమెంట్ అయితే మాత్రం ఏం చేస్తుంది? మూవీ ఆర్టిస్ట్
లేదు సత్యం గారు, ఇప్పుడు నిన్న ఆ ఫిష్ వెంకట్ గారు కుమార్తె ఏమన్నారు, ఆల్రెడీ ఉన్నారండి, డోనర్స్ ఉన్నారు, అన్నీ ఉన్నాయి, మాకు డబ్బులు లేవు, వైద్య ఖర్చులకి ఎవరు పట్టించుకోలేదు, ఎవరు ఇవ్వలేదు, మాకు డబ్బులు లేకనే మాకు మా నాన్నగారికి పరిస్థితి అయిందని అన్నారు ఆవిడ.
సార్. అందుగురించి ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ మంత్రి గారు వచ్చి మీ ఖర్చులు ఎంత ఉంటే అంత మా గవర్నమెంట్ నుంచి పెట్టుకుంటాం అన్నటప్పుడు సో సంథింగ్ సమ్ కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉంది వీళ్ళకి గవర్నమెంట్ కొని.
అది నేను ఇందాక నుంచి ఆయన చర్చ సత్యం గారు చెప్తున్నాను, నేను ఇందాక నుంచి మాట్లాడుతుంది వాళ్ళ కమ్యూనికేషన్ గ్యాప్, వాళ్ళు ఇది ప్రభుత్వం దగ్గర ఉంది పాలసీ.
అటువంటి ఆర్టిస్ట్
మీకు అది కావాలని ప్రభుత్వాన్ని అప్రోచ్ చేయటము, ఆ ప్రభుత్వాన్ని అప్రోచ్ చేయడానికి ఏమన్నా పెద్దలను మీకు చేతకపోతే కనుక్కుని వెళ్ళటము చెయ్యాలి కదా. ఏమీ చేయకుండా ఉండి ఇప్పుడు నిందిస్తే ప్రయోజనం ఏముంది? ప్రభుత్వం ఇచ్చింది ఖచ్చితంగా, అందులో తెలంగాణ నటుడు ఇవాళ అప్లై చేస్తుంటే ఖచ్చితంగా ప్రభుత్వం చూసుకునేది.
అవును
అది ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాలి కదా.
అవును
నాకు ఈ సమస్య ఉంది తీర్చండి, మీ పాలసీలో ఉంది కదా, ఇవ్వండి అని అడగాలి కదా.
సార్, ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా దిల్ రాజు గారు ఉన్నారు. సో పెద్ద పెద్ద ఫంక్షన్లు చేస్తారు, ప్రభుత్వంతో బాగా ముఖ్యమంత్రి గారితో బాగా బాగా సన్నిహితంగా ఉంటారు దిల్ రాజు గారు. ఆయన కనిపించలేదు సార్ లాస్ట్ 5-6 నెలల నుంచి ఈ ఈ ఈ ఒక ఆర్టిస్టు యొక్క
కాదమ్మా, ప్రాబ్లం.
ఇప్పుడు దిల్ రాజు గారు నేను ఒకసారి కనిపించాను సార్.
ఆరోగ్యపరమైన వేదన. ఏమండి సత్యం గారు?
సార్ ఇప్పుడు మీరు అన్నారు చూసారా, దిల్ రాజు గారు కానీ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలోనే కాదండి, ఒక రాజకీయంగా కానీ అందరికీ అన్ని జరగవు సార్.
ఓకే.
కొన్ని సామాజిక వర్గాలకి లేదా కుటుంబాలకి అయితే మీడియా స్పందిస్తుంది, విశేషమైన ట్రోలింగ్ చేస్తుంది, నాయకులు వస్తారు, ఈ మీ సినిమా యాక్టర్లు వస్తారు, అందరూ వస్తారు, సాయం చేస్తారు, ప్రభుత్వం నుంచి మొత్తమే సాయం జరుగుతుందండి. కొన్ని కుటుంబాలకు జరగవు. సమ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు హైదరాబాద్ లో దిశ రెడ్డి గారి అమ్మాయి చనిపోతే విపరీతమైన ట్రోలింగ్ జరిగింది. ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక వారం రోజులు అన్నం వండుకోకుండా కన్నీరు కార్చారు. అదే రోజున వరంగల్లో ఒక దళిత అమ్మాయి చనిపోయిందండి. అదే రోజున సేమ్ టైము ఆమెని రేప్ చేసినట్టు చంపేసినట్టు కూడా తెలీదు. ఇప్పుడు మన ఆంధ్రాలో చూసుకుంటే ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు షటిల్ బ్యాట్మెంట్ నుంచి ఉంటే ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి గ్రూప్ 1 ఆఫీసర్ సర్వీస్ ఇచ్చారు. ఇంకో సామాజిక వర్గం వ్యక్తి ఇతనికంటే ఎక్కువ అవార్డులు వచ్చింది, అతను పట్టించుకోలే. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరికో గ్రూప్ 1 వచ్చింది, ఎవరికో కోటి రూపాయలు సాయం చేసేసారని మాకు చేసేస్తారని అనుకోవడం తప్పు. ముందు మనకి వేషాలు రావడానికి ప్రయత్నించండి. వేషాలు జీవితాంతం రావు. రేపు పొద్దున రాకపోతే మా పరిస్థితి ఏంటి? వచ్చిన 10 రూపాయలు 2 రూపాయలు సాయం చేసి వెనకేసుకుంటాం, 2 రూపాయలు ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటాం అనే దాని మీద ఫోకస్ చేస్తే జనాలు ప్రాణాలు తమకు తాము రక్షించుకోగలుగుతారు. కానీ ఎవరో సినిమా ఇండస్ట్రీ సేవ్ చేస్తారు లేదా వాళ్ళు ఎవరో డొనేట్ చేస్తారని డొనేషన్ల మీద ప్రొజెక్ట్ చేయడం కానీ డొనేషన్ల మీద ఆధారపడడం అనేది మంచిది కాదు. రెండోది మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి ఇది ఏంటంటే నాకు తెలిసింది మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అంటే i5 association Sittibabu గారు బాగా చెప్తారు. ఎందుకంటే అది అందరికీ కాదు. ఇప్పుడు 2 లక్షలు ప్రీమియం కట్టాలంటే ఫిష్ వెంకట్ గారు లాంటి వ్యక్తులు ఎక్కడ కట్టుకోగలరండి? వాళ్ళకి నాకు తెలిసింది డైలాగ్ డెలివరీ అసోసియేషన్.